సామగాన ప్రియా సౌమ్య సదా శివకుటుంబిని
సవ్యాపసవ్య మార్గస్థ
శ్రావణ మాస ఇంటింటా లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని మరి గత కొద్ది సంవత్సరాలుగా
నిలయ కూటస్థాకుల రూపిణి
వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాద రూపిణి
విజ్ఞానాకలనాకల్యసమర్చిత
చైతన్యార్క సమారాజ చైతన్య కుసుమ ప్రియా దక్షిణారాజ తరస్మేర ముఖాంబుజా
సదోదిత సదా కౌలిని కేవలానంద కైవల్య గణపతి మహేషి మంగళాకృతి
విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి
పరామోదా మనోమయే
వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి రాజా త్రిపురా శ్రీవ
పంచయజ్ఞ రమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి
యోని ముద్రా త్రికండేశి త్రిగుణాంబా త్రిగోణగాతీత రూపిణి
అవ్యాజాకరుణామూర్తి అజ్ఞానద్వాంత దీపికా
ఆపాలగోప విదిత సర్వానుల్లంఘ శాసనా
శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర
లలితాంబికా
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః.
అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి
అవ్యాజాకరుణామూర్తి అజ్ఞాన
ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ.
జ్ఞానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం
సర్వానేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి.
సర్వరోగ ప్రశమనం సర్వసంపత్రవర్ధనం
పుత్ర ప్రథమ పుత్రాణాం
విద్యాం జపే సహస్రం వా ద్విశతం శతమేవ
సుధాసాగర మధ్యస్థాన్ ధ్యాత్వా శ్రీలలిత వన్యానాం పుత్రలాభాయ నామ సహస్రమంత్రితం
తస్య వినశ్యతి. నవనీతం ప్రదద్యాత్ పుత్రలాభం భవేత్ ధ్రువం. దేవి తవాభీష్టం ప్రదాస్యతి.
ఇత్యుక్తా శ్రీ హయగ్రీవః ధ్యాత్వా శ్రీలలితాంబికాం
ఆనందమగ్న హృదయ సద్య పులకితో భవేత్.
ఇతి సంవాదే శ్రీలలితారహస్య నామ సహస్రఫల నిరూపణం నామ తృతీయోధ్యాయ. నమస్తు. హరి ఓం. నారాయణి నమోస్తుతే. పూర్ణతాం యాంతు దేవదేవి నమోస్తుతే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ సత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమో. జయ లలితా మాతా పవనసుదేవారా.
బోలో శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వర్ణో రఘువర విమల యశ.
रघुपति की बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि समभाई। सहस वदन तुमरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्म कोविद कहि सके कहाते, तुम उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर सहस्र योजन पर भानु। लील्योताहि मधुर फल जानु, प्रभु मुद्रिका मेरी मुख अचर जनाहि। दुर्गम काज जगति के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम सारे सब सुख है तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हांकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महाशय रोग हरै सब पीरा। जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावे। मन क्रम वचन ध्यान जो लावे, सब पर राम तपस्वी राजा। तिनके काज सकल सोई अमित जीवन फल पावे। चारों युग परताप तुम, साधु संत के तुम रखवारे। असुर निकंदन राम दुलारे, अष्ट सिद्धि नवनिधि के दाता। रहो रघुपति के दास, तुम्हारे भजन राम को पावे। काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शतवार सीता राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की। पवन तनय संकट हरण, मंगल मूर्ति रूप।
వక్రతుండ మహాకాయ.
స్వామి
ఓం భిక్షాటన ప్రియ.
తొలి పూజ నీవే విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్యా నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
స్వామి ఘనమైన పూజలు నీ కోసము.
పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
స్వామి పార్వతీ
ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర,
విఘ్నేశ్వర ఓ బొజ్జ గణపయ్య
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర.
స్వామి చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
తొలి పూజ నీకే విఘ్నేశ్వర, ఓ వృక్ష గణపయ్య దీవించరా.
స్వామి పూజ నీదే
ఇంకా ఎవరున్నారు నీవే కదా మాకు తొలి దైవము.
స్వామి మాకు తొలి దైవము.
కుడుములు ఉండ్రాళ్ళు నీ కోసము, మా హృదయ హారతి నీకెత్తుము.
స్వామి మా హృదయ హారతి నీకెద్దుము.
ఓ గణనాథ, గౌరీ పుత్ర, విఘ్నేశ్వర, ఓ వృక్ష గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీకే విఘ్నేశ్వర దీవించరా.
ఓ వృక్ష గణపయ్య దీవించరా.
ఓ గణపయ్య.
మూర్తయే నమః.
ఇక్కడున్న విద్యార్థులు, విద్యార్థినులు, మాతలు.
నిర్విఘ్నం కురు మే దేవా.
మంచి పంచేదైతే దేవాలయం అయితే, మరి విద్యతో దేశానికి పునాదులు ఏర్పాటు చేసే బాధ్యతను తీసుకున్నటువంటి సోదరుడు ముసిపట్ల రాజేందర్ గారు ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలైనటువంటి ఇక్కడ శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మరియు శ్రీనిధి ఒలంపియాడ్ స్కూల్ విద్యా సంస్థల ఆవరణలో శ్రీ ముసిపట్ల రాజేందర్ మేఘమాల దంపతులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క ఇంటింటా లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమానికి మీకు అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు శ్రీ అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ పక్షాన వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ.